పాయింట్ ఆఫ్ వ్యూలో మా డీజీపీ గారు మా డిఐజీ గారు మా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మా పోలీస్ సిబ్బంది అందరూ వెహికల్స్ చెక్ చేయడం కానీ ఐడిపిఎల్ కానీ ఏదైనా అక్రమంగా కానీ రవాణా అవుతుంది అనే ఉద్దేశంతో మొత్తం చెక్ చేయమని చెప్పి ఆదేశం అయింది దాని ప్రకారం రేపల్లె మన గూడూరు రూరల్ సిఏ గారు గూడూరు వన్ టౌన్ సిఏ గారు అలాగే ఎస్ఐ చిల్లకూరు ఎస్ఐ గారు గూడూరు రోరల్ ఎస్ఐ గారు వీరందరూ కూడా వెహికల్ చెక్ చూస్తూ ఉన్నారు ఆ క్రమంలో రాత్రి ఏకుందనగా ఈరోజు అనగా ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీఖు బైపాస్ రోడ్లో ముగ్గురు వృత్తుల దగ్గర మూడు కోట్ల అరవై ఏడు లక్షలు నలభై ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే మూడు సిబ్బంది మూడు గ్రూపులుగా మా సీఏ గారు పట్టుకోవడం జరిగింది మా ఎస్ఐ పట్టుకోవడం జరిగింది మొత్తం కలిపి టోటల్గా ఐదు కోట్ల పదమూడు లక్షల ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక వేలు ప్రీ బ్యాచెస్ దగ్గర నుంచి అనుమానాస్పదంగా తీసుకోవడం జరుగుతుంది వాళ్ళు మనం అయిన మనకి మనకి సమాధానం అడిగిన దానికి సరి అయిన సమాధానం చెప్పకుండా ఉన్నందువల్ల దాన్ని అనుమానాస్పదంగా ఉన్నందువల్ల సీజ్ చేయడం జరిగింది వీటిలో మన చలకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై ఒకటి వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే మూడు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు అలాగే గూడు టౌన్ పరిధిలో యాభై లక్షల రూపాయలు మొత్తం టోటల్గా విజయవాడ నుంచి బయలుదేరి మూడు బృందాలుగా డబ్బులు తీసుకొని వాడు చెన్నై ఎండుతున్నట్టుగా చెప్పడం జరిగింది మనకి దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మన వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రిసెప్ట్స్ కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ మాకు ఏదైనా డిజిటల్ ఎవిడెన్స్ కానీ ప్రొడ్యూస్ చేయమని అడిగితే ఎలాంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయనందువల్ల మేము ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెక్ చేయడం జరుగుతుంది బాగా అని తెలిసేవారు వాళ్ళు ఒక వెహికల్ నుంచి వెహికల్కి ఒక షిఫ్ట్ చేసుకుంటూ వారు కూడా జాగ్రత్తగా జాగ్రత్త పడుతు పోలీసులు వారికి కూడా చెక్కకూడదు లేకపోతే ఎన్ని అతర ఏజెన్సీలు కూడా చెక్కకూడదని ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది వారిని ఈరోజు క్యాచ్ చేసి నేను అంతా మనీ సీజ్ చేయడం జరిగింది దీన్ని అంతా కలిసి మా ఆఫీసర్ ఎన్సెచ్ ప్రకారం ఇంకా ట్యాచ్ డిపార్ట్మెంట్కి ప్రొడ్యూస్ ముందు డిపో వాళ్ళ ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఒక ముగ్గురు వస్తారు ఒక బ్యాచ్ ముగ్గురు సాయి కృష్ణ శ్రీధర్ రవి వీటి దగ్గర నుంచి సుమారుగా మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు అలాగే మల్లెల లక్ష్మణ్ రావు మహేష్ కుమార్ అని వీరి దగ్గర నుంచి సుమారు తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు కంకట సూర్యనారాయణమూర్తి వారి దగ్గర నుంచి యాభై లక్షల రూపాయలు ఈ విధంగా అనుమానాస్పదంగా ఉండడం వల్ల చేయడం జరిగింది వీరికి తదుపరి చేయడం నిమిత్తం ఇంటర్ పర్ఫెక్ట్ బానికి పంపించడం జరుగుతుంది